దేవుడు, మతం, ఒక ఎమోషన్, ఒక సెంటిమెంట్, ఇటువంటి పదాలను వాడి ప్రపంచంలో ఎవ్వరూ చేయనటువంటి మ్యాజిక్, ప్రపంచంలో ఎవ్వరూ చేయనటువంటి నాశనం దేశాన్ని భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ప్రస్తుత ఈ లీడర్స్ తప్ప ఇంతకుముందు బీజేపీ దేశాన్ని పాలించినప్పుడు ఇంత దారుణాలు లేవు. జనాన్ని అందరినీ మత్తులో ఉంచేసి కావలసినంత కావలసిన వాళ్ళకు దోచిపెట్టేయడం, వాళ్ళ సొంత పార్టీకి దాదాపు వాళ్ళు క్విట్ ప్రోకో కంప్లీట్గా చివరికి ఈ ఏందది కరోనా, దానికి సంబంధించి కరోనా అవి మాత్ర వేసుకుంటారు కదా టీకా, ఆ కరోనా టీకాలు తయారు చేయడానికి అనుమతిచ్చిన కంపెనీల దగ్గర నుంచి కనుక విచ్చలవిడిగా డబ్బులు పార్టీకి తీసేసుకొని ఆ డబ్బులు అండ్ ఒక విధంగా పార్టీకి తీసుకొని మరో విధంగా మీడియా సంస్థలకు వాళ్ళ చొరబెట్టించేసి అసలు ఇంక ఎంత నాశనం చేశారో అంత నాశనం చేశారు. అబ్బా, ఈ ఎలక్ట్రల్ బాండ్స్ చూస్తే అరిని పాసుగుల అసలు ఈ స్థాయిలో దీని అమ్మ జీవితం. ఎక్కడో చిన్న చిన్న కంపెనీలు అనబడే వాళ్ళు కానీ వందల కోట్లు ఇచ్చారు. ఎట్లా ఇచ్చారో ఏంటో. ఆ ఎలక్ట్రల్ బాండ్స్లో మొదటి దొంగ ఎస్బీఐనే. వాళ్ళ కామెడీ చూడండి. మొన్నటికి మొన్న 3 రోజుల కిందట మాకు జూన్ 30 వరకు కావాలి, వివరాలన్నీ ఇవ్వలేమని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి కుదరదు రేపటి వరకు ఇవ్వాలి అంటే ఇచ్చేశారు. జూన్ 30 వరకు ఇవ్వలేమన్న వాళ్ళు నెక్స్ట్ డే ఎట్లా ఇచ్చారో మనకు అర్థం కాదు. అందరూ దొంగలే, పైన నుంచి కింద వరకు వ్యవస్థలో అందరి దొంగలను పెట్టుకొని వీళ్ళు ప్రస్తుత పాలించే వాళ్ళు తర్వాత దేశం ఎట్లన్నా పోని వ్యవస్థలు ఎట్లన్నా పోని ఎంత నాశనం అయిపోని మనం ఏమైనా బతుకుంటామా చూడడానికి? వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళకి తెలుసు కదా. ఉన్న నెల అధికారం అనుభవించాలి బ్రహ్మాండంగా, దాన్ని దిగ్విజయంగా ఎగ్జిక్యూట్ చేసుకుంటున్నారు అందరినీ దొంగలను పెట్టుకుని పైనుంచి కింద వరకు వ్యవస్థలు. వాళ్ళు ఎలక్షన్ కమిషన్కి సుప్రీంకోర్టును కూడా ధిక్కరించుకుంటూ వివరాలన్నీ ఇవ్వాలి అంటే వీళ్ళేమి ఇచ్చారు, ఏ తేదీ రోజు కొనుగోలు చేశారు, ఎవరు కొనుగోలు చేశారు, ఏ పార్టీకి ఎంత విరాళం పోయింది, అంతే. ఓవరాల్గా 22,213 ఎలక్టోరల్ బాండ్స్ను వాళ్ళు ఇష్యూ చేస్తే ఇప్పటికే 22,030 బాండ్స్ రిడీమ్ చేసేసుకున్నారట. రిడీమ్ చేసేసుకున్నారు. వీళ్ళు ఏ కంపెనీ ఏ పార్టీకి ఎంత విరాళం ఇచ్చింది అనే వివరాలు ఇవ్వాలి. అసలు దొంగలు ఆడే కదా ఉండేది, ఆ వివరాలు ఇవ్వాలి కదా. ఏ కంపెనీ ఏ రాజకీయ పార్టీలు విరాళం ఇచ్చింది అసలు కావాల్సింది ఇదే కదా. అట్లా కాకుండా ఏ తేదీ రోజు ఎవరు కొన్నారు అంతేనంట డీటెయిల్స్. అక్కడ అటువైపు నుండి ఏ రాజకీయ పార్టీలకి ఎంత విరాళం పోయింది అంతే, ఇంకా వేరే ఏం లే. అసలు ఈ కంపెనీ ఏంది, పార్టీకి ఏ విరాళం ఇచ్చింది, అసలు దొంగ ఈడే కదా దొరికేది. అయినా దొరికారనుకుందాం. సరే, సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది, ఏం తమాషా చేస్తున్నారా, వివరాలన్నీ ఫస్ట్ బయట పెట్టండి, ఏ కంపెనీ ఏ పార్టీలకి ఎంత విరాళం ఇచ్చింది తెలుసుకోవాలి ప్రజలు.
దాచిపెట్టడం ఏంటి అని చెప్పి 3 రోజులుగా వివరాలన్నీ ఎలక్షన్ కమిషన్కి చేరాల్సిందే అని చెప్పి చెప్పారు. సరే, ఎలక్షన్ కమిషన్కి ఇవన్నీ చేర్చారనుకుందాం, నేను మీరు మొత్తుకున్నారనుకుందాం, ఇది ఎంత పెద్ద కుంభకోణం రా బాబు, ఎంత పెద్ద కుంభకోణం ఇది. ఇప్పటికే గుజరాతుడు అనాము 10 ఏళ్ల కిందట వాడు పెద్ద ఊరు పేరు తెలియనోడు, కానీ ఈరోజు ప్రపంచంలో పెద్ద తోపు, పెద్ద పెద్ద ఏమంటారు వాడు ఇండియాలోనే టాపు, ప్రపంచంలో టాప్ బిలియనర్లలో వాడు ముందు వరుసలోకి వెళ్ళిపోయారు. ఇట్లాంటి వాళ్ళు చాలామంది. ఆడు జనాలది సంపద పెరిగిందో లేదో పక్కన పెడితే ఏముంది పెరిగింది, వీళ్ళ సంపద అయితే పెరిగింది. జనాలు తీసుకున్న అప్పులు మాఫీ అయినా లేదో పక్కన పెడితే వీళ్ళ అప్పులు అయితే మొండి బకాయిలు అన్నీ రద్దు అయిపోతాయి వాళ్ళు కట్టకున్నా రకరకాలుగా. ఇప్పుడు చూడండి ఎలక్టోరల్ బాండ్స్ ఒకటి, ఒకవేళ ఈ వివరాలన్నీ బయటకు వచ్చాయనుకుందాం, ఎవడు చెప్పేది ఎవడు, నువ్వు నేను మొత్తుకోవాలి, అది చేరేది ఎవరికి? అప్పుడెప్పుడో ఏదో ఒకటి వస్తుంది, అప్పుడు దేశభక్తి వస్తుంది, దేవుడు వస్తాడు, మతం వస్తుంది, ఇటువంటివన్నీ వచ్చేస్తాయి. మనకి జనానికి ఏం కావాలి? అరే నీ పాసుగల కనీసం బ్రెయిన్ కూడా వాడరా, బ్రెయిన్ కూడా. అది వాళ్ళు ఒక మత్తులో ముంచేస్తే మునిగిపోయి మన వాళ్ళు స్నానాలు చేసేస్తుంటారు, మునిగిపోయి స్నానాలు చేసేస్తూ ఉంటారు. ఈ కంపెనీలు ఏం పార్టీలకు ఊరికే ఇచ్చాయా? దొబ్బికి తింటున్నారు, నీ సొమ్ము నా సొమ్మే దొబ్బి తింటున్నారుగా. వందల వందల కోట్లు తీసుకుపోయి వీళ్ళు చేసే అక్రమాలు, కట్టిన ప్రాజెక్టులు చీలిపోతున్నాయి. వీళ్ళు మాత్రం నేరుగా ఆ పార్టీకి వందల వేల కోట్లు విరాళాలు ఇచ్చేసుకుంటూ పోతారు. నెహ్రూ హయాంలో కట్టిన ప్రాజెక్టులు చెక్కు చెదరట్లే, ఇప్పుడు కట్టిన ప్రాజెక్టులు సీలిపోతున్నాయి, కూలిపోతున్నాయి. ఎందుకనంటే వీడు ఇది కట్టాలి, వీడు మిగిలించుకోవాలి, ఆ పార్టీలకు విరాళాలు ఇవ్వాలి. ఏం దరిద్రమరా బాబు. ఇవ్వని మీదకి ఈడీలు వెళ్తాయి, వేరే పార్టీ మనకి ఎవరికైనా ఇస్తే ఈడీలు వెళ్తాయి, సిబిఐలు వెళ్తాయి. ఇంకా దీన్ని మెడలో ఎప్పుడూ తాడు కట్టి ఉంటారు, ఇసి పెడితే ఉరుకుతుంటారు వీళ్ళు. ఎంత దారుణమైన వ్యవస్థలు. దేశంలో వ్యవస్థలను ఏ నీచ స్థాయికి దిగజారు చేయాలో దిగజారు చేశారు. దేశంలో అసలు గ్రౌండ్ లెవెల్ కాదు, ఇంక దిగబడిపోయినాయి అవి. అవి ఇప్పటికిప్పుడు కోలుకునే పరిస్థితి కూడా ఉండదు, ఇప్పటికిప్పుడు కోలుకునే పరిస్థితి కూడా ఉండదు. మీడియాలన్నీ వాళ్ళ గుప్పెట్లోనే. ఎవడు చెప్పాలి? వాడు ఎప్పుడు విషాన్ని చిమ్ముతుంటాడు. వాడు మత విద్వేషము, దేవుడి విద్వేషము, విషాన్ని జనాల మధ్య అంత డివిజన్ తెచ్చేసి ఎన్నిసార్లు చెప్పింటాం, అందరినీ కలిపేవాడు నాయకుడు అంటాడు, కానీ విడగొట్టడానికి నాయకత్వం ఎందుకు రఫోన్మాదం సరిపోతుంది. కానీ అది వీళ్ళకి అర్థం కాదు. వాళ్ళకి అర్థమైనా కూడా వాళ్ళకి కావాల్సింది అదే. ఈ మీడియా, ఈ నేషనల్ మీడియాలో అనబడేవాడు ఎవడు, అందరూ బఫూన్ లాగే ఉంటారు. ఎవ్వరికి కనుక అందరు రెచ్చగొట్టే వాళ్ళ హావభావాలు చూడాలి, వీళ్ళ మొహాలు, వీళ్ళ బతుకులు జడ.
ఎందుకురా బాబు మళ్ళీ జర్నలిజం అని చెప్పి దాంట్లోకి వచ్చి కాసింత కూడా నిజాయితీగా లేకుండా దరిద్రం. అసలు అతిపెద్ద కుంభకోణం. ఈ కంపెనీలన్నీ పోయి వాళ్ళకి ఇచ్చేసాయి. వీళ్ళు ఏమైనా తప్పులు చేసినా వాళ్ళు పట్టించుకోరు, లేకపోతే ఈడీ సిబిఐలు పోతాయి. ఎంత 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 భ్రష్టు పట్టించేశారు రా బాబు. ఇంకా పట్టించండి రా, ఇంకా 5-10 సంవత్సరాలు ఇంకా పట్టించండి. జనాలకు ఒంటి మీద గుడ్డలు కూడా తిరిగే రోజు వచ్చినప్పుడైనా రియలైజ్ అవుతారేమో కొందరు.